ఓం శ్రీ మహాగణాధిపతయ్యే నమ శ్రీమాత్రే నమ ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం నేను ఆచార్య ప్రసాద్ గురూజీ ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణం మాసంలో మన ఇంట్లో పూజ గదిలో ఉండాల్సిన వస్తువులు వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి లక్ష్మీదేవికి ప్రీతికరమైన శ్రావణమాసంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే మీ పూజగదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి శ్రావణమాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది కాబట్టి మీ పూజగదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి అష్టలక్ష్ముల ఆశీర్వాదం వెంటనే సిద్ధిస్తుంది ఇక ఎలాంటి వస్తువులను మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు శంఖాలు లక్ష్మీదేవి సోదరులు విశేషంగా ఈ శ్రావణమాసంలో మాసంలో మీ ఇంటికి ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణమాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి శ్రావణమాసంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుంటే లక్ష్మీదేవి తనకు తానుగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది పసుపు కుంకుమలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణమాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు నిండుగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి విశేషంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి తప్పనిసరిగా గాజుల మాలను సమర్పించాలి పన్నెండు గాజులను పసుపు దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి లక్ష్మీ కటాక్షం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది ఇక మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోండి ఇంట్లో పూజ పూర్తయిన తరువాత అమ్మవారికి ఒక నమస్కారం చేసుకుని అక్షింతలను తలపైన వేసుకుంటే అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది ఇక అత్యంత శక్తివంతమైన దీపాలలో కామాక్షి దీపం ఒకటి శ్రావణమాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం కామాక్షి దీపం కాబట్టి ఒక కామాక్షి దీపాన్ని కొనుగోలు చేసి ప్రతి శ్రావణ శుక్రవారం నాడు తప్పనిసరిగా కామాక్షి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి శ్రావణ మాసంలో కారు కామాక్షి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కాబట్టి వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ఈ శ్రావణమాసం నెల రోజులు వెండి కుందుల్లో కానీ మట్టి మీదలో కానీ దీపారాధన చేయండి ఇక మీరు చేసే పూజలన్నీ నేరుగా లక్ష్మీదేవికి చేరతాయి అదేవిధంగా ఈ శ్రావణమాసం నెల రోజులు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి నెయ్యితో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది అదేవిధంగా జిల్లేడు ఒత్తులతో కాని తామరకాడ ఒత్తులతో కాని దీపారాధన చేయండి అలాగే ఈ నెలలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఏ కొరత ఏర్పడకుండా అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది ఇక మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ఒక రాగి కలశం ఉండాల్సిందే ఒక చంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోవాలి రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది విష్ణుమూర్తి తాబేలు రూపంలో అవతరించాడు విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకోండి తాబేలు విగ్రహం కింద ఒక చిన్న ప్లేట్ను ఏర్పాటు చేసి అందులో నీళ్లు పోసి ఉంచాలి తాబేలు ఎల్లప్పుడూ నీటిలోనే ఉండాలి ముఖ్యంగా ఈ శ్రావణమాసం నెల రోజులు మీ పూజగది ఉత్తర దిశలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంటికి విపరీతమైన ధనం కలిసి వస్తుంది ఇంటి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది మీకు ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి ఈ శ్రావణమాసం అంటే శివునికి కూడా చాలా ఇష్టమైన మాసం శివుని కన్నీటి చుక్కల నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి కాబట్టి శివునికి ప్రీతికరమైన రుద్రాక్షను ఈ శ్రావణమాసంలో కొనుగోలు చేస్తే చాలా మంచిది శ్రావణమాసంలో రుద్రాక్షను కొని మీ పూజగదిలో పెట్టుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు అలాగే రుద్రాక్షను మెడలో ధరిస్తే మీపై ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది లింగరూపంలో ఉన్న శివుడిని పూజిస్తే మన కుటుంబంలో ఎలాంటి ఆపదలు ఏర్పడకుండా ఆ శివయ్య మన కుటుంబాన్ని రక్షిస్తాడు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే ఉండాలి పూజగదిలో శివలింగం ఉంటే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి అలాగే అమ్మవారిని పూజించే భక్తులు తామరపూలతో కానీ గులాబీ పూలతో కాని పూజించండి ముఖ్యంగా అప్పుల సమస్యలు అలాగే డబ్బుల సమస్యలతో ఇబ్బంది పడేవారు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి లక్ష్మీదేవి నివసించే తులసి మొక్కను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూజించాలి ఈ శ్రావణమాసంలో చేసే తులసి పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటకు పసుపు కుంకుమలు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది అలాగే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి మీ ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా ఉప్పు మూటను కట్టుకోండి ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి ఇంటి ముందు వేలాడదీయండి ఇక మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంటిని ఎల్లవేళలా లక్ష్మీదేవి రక్షిస్తుంది అలాగే మన శాస్త్రాలలో గోమతీ చక్రాలకు చాలా విశిష్టత ఉంటుంది వాటికి చాలా శక్తి కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పనిసరిగా గోమతీచక్రాలు ఉండాలి గోమతీచక్రాలకు బొట్లు పెట్టి మీ పూజగదిలో పెట్టుకోండి ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది ఈ శ్రావణమాసం నెల రోజులు మీ పూజగది చాలా పవిత్రంగా ఉండాలి ఎందుకంటే ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది కాబట్టి మీ పూజగది ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యం కలిసి వస్తుంది విరిగిన దేవుని విగ్రహాలు అలాగే పాతబడిన దేవుని చిత్రపటాలను పూజగదిలో ఉంచకూడదు ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో పాతబడిన దేవుని పటాలను తీసేసి కొత్తవి ఏర్పాటు చేసుకోండి పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలు ఎండిపోకముందే తీసేయాలి అలాగే కాలిన ఒత్తులను కూడా పూజగది నుండి తీసేయాలి ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి పూజగది శుభ్రంగా ఉంటేనే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది శ్రావణమాసంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో కనక వర్షంతో నిండిపోతుంది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్